చంపాపేట మారుతినగర్ కాలనీలో ప్రెసిడెంట్, గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ నాగపురి నరసింహాచార్యుల ఆధ్వర్యంలో గణేష్ నవరాత్రులు వైభవంగా ప్రారంభమయ్యాయి. పూజారి ఆంజనేయ శర్మ ఆధ్వర్యంలో గణేష్ ను ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. సభ్యులు, కాలనీవాసులు పాల్గొన్నారు.
అది కనపడుతుందమ్మా, అది ఉండండి, మీ ఇద్దరు కట్టుకోండి. రెడ్డి గారు కొబ్బరికాయ పట్టుకో, చేత కొబ్బరికాయ పట్టుకో, బొట్టు పెట్టమ్మా.
మంత్రాలు చదువు పదులు.
రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు. రక్షాబంధన ముహూర్త రక్షాబంధన ముహూర్త శుభముహూర్తోస్తు.
పిల్లలు కదా,
ఎడమ చేయి.
కొబ్బరికాయ పట్టుకోవాలి, కొబ్బరికాయ ఒకటి తీసుకో, మస్తు ఉన్నాయి.
రక్షాబంధన ముహూర్త సిద్ధిరస్తు. యజమానస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు.
ఒక చిన్న సన్నివేశం చెప్తాం. పద్మ శాల్వాల్ శ్రీధర్ రెడ్డి గారు మన రెండు తీసుకుంటారు. పద్మ వ్యక్తి పద్మారెడ్డి గారు, నేను కూడా 41,000 ఎంతైనా పర్లేదన్నా నేను గణేష్ ఇప్పిస్తానని చెప్పి 41,000 రూపాయలు ఇచ్చి ఈనాడు ఇంత మంచి విగ్రహాన్ని కష్టాన్ని ఓడ్చుకుంటూ నిన్న దినమంతా ఎంబడుండి వర్షంలో తడుచుకుంటూ కట్టెను లారీలో నేనున్నాను కట్టెను పట్టుకొని వచ్చినటువంటి వ్యక్తి పద్మారెడ్డి గారు. సభాముఖంగా వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గోర్ల సుధాకర్ వాళ్ళ సతీమణి వారికి స్వాగతం సుస్వాగతం. ఈ సంవత్సరం కూడా పోయిన సంవత్సరం మీరు లడ్డు వాడిన తర్వాత ఉన్నతిగా ఎదిగినచ్చు బాగా సంతోషపడ్డారు కాబట్టి ఈ సంవత్సరం లడ్డుకు ముందుకు రావాలని ఈ సభాముఖం మిమ్మల్ని గుర్తు చేస్తున్నాం. తర్వాత ఈనాటి యొక్క ప్రముఖ కవి
సిద్ధిరస్తు. యజమానస్య ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు, మనోభీష్ట సిద్ధిరస్తు.
ఒక చిన్న సన్నివేశం చెప్తాం. పద్మ శాల్వాల్ శ్రీధర్ రెడ్డి గారు మన రెండు తీసుకుంటారు. పద్మ
ఏం కావాలి అడుగుమని చెప్పాడు. స్వామి, నాకు మీ మెడలో ఉన్నటువంటి శమంతకమణి కావాలి, అది ఇవ్వండి అని సత్రాజితుడు సూర్యుని అడిగాడు. సరే, నీవు కోరుకుంటున్నావు, ఇస్తాను, కానీ ముందు కొన్ని నియమాలు ఉంటాయి, ఆ నియమాలను పాటించాలి.
ఒక నిమిషం, ఒక్క నిమిషం.
శమంతకమణి ధరించాలి అంటే సలక్షణ గుణములు కలిగి ఉండాలి, బాహ్యకంగా అంతరంగా ఎటువంటి తప్పు పనులు చేయకూడదు, నిష్ఠాగరిష్ఠుడై ఉండాలి, చాలా నిష్ట నియమ నిష్ఠలతో ఉండాలి. అశౌచమునప్పుడు సూర్యుని ఈ శమంతకమణి ధరించకూడదు. శుచి శుభ్రత లేకుండా శమంతకమణి మెడలో వేసుకోకూడదు. వేసుకుంటే దాని ఫలితాలు విపరీతంగా వస్తాయి. నిష్ఠతో మాల ధరిస్తే ఎంత పుణ్యము ఏమి జరుగుతుందో.